Hi friends, welcome to HNR Job Updates. ఈరోజు మనం వచ్చేసి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ప్రజెంట్ కట్ ఆఫ్స్ ఎలా ఉండబోతున్నాయి సివిల్ కానిస్టేబుల్కి సంబంధించి అయితే ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. అలాగే ఎవరైతే రిమైనింగ్ డిస్టిక్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళైతే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీకు స్కోర్ ఎంత వచ్చింది, కేటగిరీ ఏంటి అనేది కనుక మెన్షన్ చేసినట్లయితే మీ జిల్లాకు సంబంధించినటువంటి వీడియో చేయడానికి మనకైతే కొంత సోర్స్ అనేది దొరుకుతుందన్నమాట. ఎనివే, ఫస్ట్ టైం కానీ మన ఛానల్ మీరు కానీ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుందన్నమాట. ఓకే, డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒకసారి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే ఓవరాల్ స్టేట్లో హైయెస్ట్ కట్ ఆఫ్స్ ఎక్కడైనా ఉండబోతున్నాయి అంటే అది కేవలం శ్రీకాకుళం జిల్లాలోనే. అది ఇప్పటి నుంచి కాదనమాట. మీరు గత నోటిఫికేషన్లు చూసుకున్నా, అంతకుముందు నోటిఫికేషన్లు చూసుకున్నా సిక్కోలు వాళ్ళు మాత్రం కాంపిటేటివ్లో అందరికంటే ముందుంటారు స్కోర్స్ విషయంలో. అది ఎగ్జామ్ ఏదైనప్పటికీ కాంపిటీషన్ విషయంలో, స్కోర్స్ కట్ ఆఫ్ విషయంలో ప్రతిసారి కూడా వాళ్ళు తగ్గేదేలా అన్నట్టుగా ఉంటుందన్నమాట వాళ్ళ యొక్క కట్ ఆఫ్ విషయము. అలాగే ఒకసారి అయితే అక్కడ కాంపిటీషన్ ఎలా ఉంది ఈసారి కూడా చూసుకుందాం. ఓవరాల్గా శ్రీకాకుళంలో అయితే మనకు 100 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇందులో మరి ఈవెంట్స్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు, మెయిన్స్ ఎంతమంది రాశారు అనే దాన్ని చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ 2951 మంది మనకు మెయిన్స్కి అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. ఈ 2951 మందిలో కూడా మేల్ కేటగిరీ నుంచి 2671 మంది మేల్ కేటగిరీ నుంచి అయితే ఉండడం జరిగిందనమాట. మరి ఫీమేల్ కేటగిరీ నుంచి 280 మంది అయితే ఉండడం జరిగింది. ఏది వీరు వచ్చేసి మనకు శ్రీకాకుళం జిల్లాలో మెయిన్స్ రాసినటువంటి అభ్యర్థులు. మరి వీరేనా అంటే వీరు కాకుండా హైదరాబాద్ మరియు ఇతర ప్రాంతాల్లో ప్రిపేర్ అవుతున్నటువంటి చాలామంది శ్రీకాకుళం అభ్యర్థులు గత వేరు వేరు జిల్లాల్లో అయితే వీరైతే పార్టిసిపేషన్ చేయడం జరుగుతుంది. సో ఇంతకంటే కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఓవరాల్ స్టేట్లో ఎక్కువ కాంపిటీషన్ రేషియో అంటే ఒక పోస్టుకి ఎక్కువ కాంపిటీషన్ ఉన్నటువంటి జిల్లా ఏదైనా ఉంది అంటే అది వన్ అండ్ ఓన్లీ శ్రీకాకుళం జిల్లా అన్నమాట. ఓకే, మరి వీళ్ళకున్నటువంటి 100 పోస్టులలో మేల్ కేటగిరీకి ఎన్ని ఉన్నాయి, ఫీమేల్ కేటగిరీకి ఎన్ని ఉన్నాయి పోస్టులు అనేది ఒకసారి అయితే చూసుకుందాము. ఓవరాల్గా 100లో మేల్ కేటగిరీకి వచ్చేసి 67 పోస్టులు అయితే ఉండడం జరిగింది. అలాగే ఫీమేల్ కేటగిరీకి వచ్చేసి 33 పోస్టులు అయితే ఉండడం జరిగిందనమాట. ప్రజెంట్ ఉన్న సినారియోని చూసుకున్నట్లయితే ఒక పోస్టుకు మేల్ కేటగిరీ నుంచి ఒక పోస్టుకు 40 మంది కాంపిటీషన్, అంటే అత్యధికంగా స్టేట్లోనే ఒక పోస్టుకు 40 మంది అయితే ఇక్కడ పోటీ ఉండడం జరిగింది. సో ఇంతకంటే ఎక్కువ పెరిగే ఛాన్సెస్ కూడా ఉందన్నమాట అదర్ డిస్టిక్లో ఈవెంట్ చేసిన వాళ్ళని కలుపుకుంటే. సో మరి ఫీమేల్ కేటగిరీ చూసుకున్నట్లయితే హైయెస్ట్గా స్టేట్లోనే హైయెస్ట్ కాంపిటీషన్ ఇక్కడే ఉంది. ఒక పోస్టుకు వచ్చేసి సుమారుగా 9 మంది ఉన్నారు. సో అదర్ డిస్టిక్లో వీళ్ళ ఈవెంట్స్ చేసిన వాళ్ళని చూసుకుంటే ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే మీరు గత నోటిఫికేషన్లో చూసుకున్నట్లయితే ఈ శ్రీకాకుళం జిల్లా వాళ్ళు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
మన నెల్లూరులో ఓపెన్ 20% అంటే ప్రతి జిల్లాలో ఓపెన్ 20% కేటగిరీ పోస్టులు అయితే ఉంటాయి కదా. నెల్లూరు జిల్లాలో కేవలం నెల్లూరుకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఓపెన్ 20%లో ఇద్దరు మాత్రమే ఉండడం జరిగిందనమాట. రిమైనింగ్ పోస్టులన్నీ కూడా శ్రీకాకుళం మరియు విజయనగరం జిల్లా అభ్యర్థులు కొట్టారంటే చూడండి వాళ్ళ దగ్గర కాంపిటీషన్ ఎలా ఉంటుంది, కటాఫ్స్ ఎలా ఉంటాయి, వాళ్ళు స్కోర్స్ ఎలా సాధిస్తారు అంటే అంత హైలీ స్కోర్ సాధిస్తారనమాట. పేపర్ ఎంత టఫ్ ఉన్నప్పటికీ వీళ్ళైతే మంచి మంచి స్కోర్స్ చేయడం జరుగుతుంది మేల్ కేటగిరీ అండ్ ఫీమేల్ కేటగిరీలో. అందుకే రిమైనింగ్ జిల్లాలతో సంబంధం లేకుండా ఇక్కడ ప్రతిసారి కూడా రిమైనింగ్ జిల్లాల్లో ఓపెన్ కేటగిరీ కటాఫ్ల కంటే కూడా వీళ్ళ దగ్గర నార్మల్ కేటగిరీ కటాఫ్స్ అంత ఎక్కువగా ఉండడానికి కారణము. మరి ఒకసారి కేటగిరీ వైజ్ శ్రీకాకుళం జిల్లాలో ప్రతి కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది అయితే ఒకసారి అయితే చూసుకుందాం. ఓవరాల్గా 100 పోస్టులు ఉన్నాయి కదా, మరి ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది ఒకసారి అయితే చూద్దాం అనమాట. ఓపెన్లో వచ్చేసి మేల్ కేటగిరీకి మనకైతే 67 పోస్టులు ఉన్నాయి కదా, అందులో ఓపెన్లో 27 పోస్టులు అయితే ఉండడం జరిగింది. బీసీఏలో 5 పోస్టులు అయితే ఉండడం జరిగిందనమాట. బీసీఏలో వచ్చేసి అభ్యర్థులు అంటే ఇక్కడ బీసీఏ శ్రీకాకుళం జిల్లాలో కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే బీసీబీలో వచ్చేసి 7 పోస్టులు ఉన్నాయి. బీసీసీలో ఒక పోస్ట్ అయితే ఉంది. బీసీడీలో 5 పోస్టులు ఉన్నాయి. బీసీఈలో 3 పోస్టులు అయితే ఉన్నాయి. ఎస్సీలో 10 పోస్టులు ఉన్నాయి. ఎస్టీలో 4 పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్లో వచ్చేసి 7 పోస్టులు అయితే ఉండడం జరిగింది. అది మేల్ కేటగిరీకి సంబంధించి. అలాగే ఫీమేల్ కేటగిరీ చూసుకున్నట్లయితే మనకు ఓపెన్లో 14 పోస్టులు మాత్రమే ఉండడం జరిగింది ఇక్కడ. అలాగే బీసీఏలో 2 పోస్టులు, బీసీబీలో 3 పోస్టులు, బీసీసీలో ఫీమేల్ కేటగిరీలో అయితే జాబ్స్ అయితే ఈసారి లేవు. బీసీడీ నుంచి 2 పోస్టులు ఉన్నాయి. బీసీఈ నుంచి ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. అలాగే ఎస్సీ నుంచి వచ్చేసి 5 పోస్టులు అయితే ఉన్నాయి. ఎస్టీ నుంచి వచ్చేసి 2 పోస్టులు అయితే ఉండడం జరిగింది. అలాగే ఈడబ్ల్యూఎస్లో వచ్చేసి 3 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇది ఈ 100 పోస్టులకు సంబంధించి కేటగిరీ వైజ్ పోస్టులు అనమాట. 1 or 2 post అంటే ఇంకా అదర్ మనకైతే ఉన్నాయి కదా రిజర్వేషన్స్, అవి కూడా యాడ్ అవుతాయి కాబట్టి వీటిలో minor changes 1 or 2 changes అయితే ఉండే అవకాశం ఉంది. మ్యాక్సిమం అయితే ఇదే అనమాట కేటగిరీ వైజ్ పోస్టులు. మరి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ కూడా ఒకసారి చూద్దాం. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి మనమైతే ఓవరాల్గా కొంతమంది అంటే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి కొంతమంది మార్క్స్ తెలుసుకున్న తర్వాతనే మనమైతే కట్ ఆఫ్స్ అయితే చేయడం జరిగిందనమాట. ఒకసారి మేల్ కేటగిరీలో వచ్చేసి ఓసీ వచ్చేసి మన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ అంటే ఇది కేవలం అభ్యర్థుల అవగాహన కోసం మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి కట్ ఆఫ్స్. ఓసీ వచ్చేసి 138 నుంచి 141 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. రిమైనింగ్ జిల్లాలకు శ్రీకాకుళం జిల్లాకు చాలా వేరియేషన్ ఉంటుంది అనుకున్నాం కాబట్టి, అలాగే రిమైనింగ్ జిల్లాలో పోస్టులు చాలా ఎక్కువగా ఉన్నాయి, బట్ శ్రీకాకుళంలో వచ్చేసి పోస్టులు అయితే చాలా తక్కువగా ఉండడం జరిగింది. సో ఓసీ వచ్చేసి 138 నుంచి 141 మధ్యలో ఉండే అవకాశం ఉంది. అలాగే ఇక్కడ ఫీమేల్ కేటగిరీలో చూసుకున్నట్టయితే 121 నుంచి 124. మరి ఇంత హై కట్ ఆఫ్ ఫీమేల్కి ఉంటుందా అంటే అవును ఉంటుంది. మనం చాలామంది అంటే శ్రీకాకుళంకు సంబంధించి చాలామంది అడిగినప్పుడు సుమారుగా ఒక 20 మెంబర్స్ ఈజీగా అంటే ఒక 10 మెంబర్స్ ఈజీగా 110 నుంచి 115 నుంచి 125 మధ్యలో 130 కూడా చెప్పిన అభ్యర్థులు ఉన్నారు ఫీమేల్ కేటగిరీలో. సో వీళ్ళకు ఓపెన్లో 14 పోస్టులు మాత్రమే ఉన్నాయి కాబట్టి సో ఫీమేల్ కేటగిరీలో కూడా ఈసారి చాలా గట్టి కాంపిటీషన్ ఉండబోతుంది శ్రీకాకుళం నుంచి. అలాగే బీసీఏ చూసుకున్నట్లయితే 135 నుంచి 138, ఫీమేల్ కేటగిరీ వచ్చేసి 117 నుంచి 120 అనమాట. అలాగే బీసీఏ కూడా కట్ ఆఫ్ అంటే ఇక్కడ కేటగిరీలో కూడా కట్ ఆఫ్ చాలా హైగా ఉంటాయి. కేవలం ఒక బీసీఈలో మాత్రమే కొంచెం తక్కువ కట్ ఆఫ్ ఉంటుందన్నమాట శ్రీకాకుళం నుంచి ప్రతిసారి. అలాగే బీసీబీ చూసుకున్నట్లయితే 136 నుంచి 139 మధ్యలో ఉండే అవకాశం. అలాగే బీసీసీ చూసుకున్నట్లయితే 101 నుంచి 105 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. బీసీసీలో అంతకంటే కూడా తగ్గే అవకాశం కూడా ఉందన్నమాట. మరి ఫీమేల్ కేటగిరీలో బీసీసీకి వచ్చేసి శ్రీకాకుళం నుంచి అయితే పోస్టులు అయితే ఏమీ లేవు. అలాగే బీసీడీ నుంచి వచ్చేసి 136 నుంచి 137 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది మేల్ కేటగిరీ. అలాగే ఫీమేల్ కేటగిరీ చూసుకున్నట్లయితే 118 నుంచి 120 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. బీసీఈ కేటగిరీ చూసుకున్నట్లయితే 98 నుంచి 103 మధ్యలో. బీసీఈ ఇంకొంచెం తగ్గినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు, ఎందుకంటే బీసీఈ కట్ ఆఫ్స్ అనేది శ్రీకాకుళం నుంచి ప్రతిసారి చాలా తక్కువగా ఉంటాయి. అక్కడ బీసీఈ కాంపిటీషన్ అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. సో ఫీమేల్ కేటగిరీ 88 నుంచి 92 మధ్యలో ఉండే అవకాశం ఉంది. ఎస్సీ వచ్చేసి 123 నుంచి 127 మధ్యలో ఉండే అవకాశం ఉంది. ఫీమేల్ కేటగిరీ 108 నుంచి 111. అలాగే ఎస్టీ వచ్చేసి 120 నుంచి 125, ఫీమేల్ కేటగిరీ 104 నుంచి 107 అనమాట. ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వచ్చేసి 119 నుంచి 122, ఫీమేల్ కేటగిరీ 99 నుంచి 103 మధ్యలో ఉండే అవకాశం ఉందన్నమాట. సో మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి కట్ ఆఫ్ విషయంలో మ్యాక్సిమం పెరిగే అవకాశం అయితే చాలా తక్కువ. మ్యాక్సిమం ఉంటే -2 or 3 marks ఉండొచ్చేమో కానీ పెరిగే అవకాశం అయితే చాలా తక్కువగా ఉందన్నమాట. ఈ కట్ ఆఫ్స్ శ్రీకాకుళం నుంచి మన అనాలిసిస్ని బట్టి ఈ కట్ ఆఫ్స్ని అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అలాగే మీ జిల్లాకు సంబంధించినటువంటి కట్ ఆఫ్స్ కూడా కావాలంటే మీరు మన Telegramలో జాయిన్ అయినా లేదా ఈ యూట్యూబ్ ఈ వీడియో కింద వచ్చేసి కామెంట్ రూపంలో మీ యొక్క స్కోరు మరియు కేటగిరీ డిస్టిక్ మెన్షన్ చేసినట్లయితే మనం వీడియో చేసేటప్పుడు అవన్నీ కూడా మనకు కొంత అనాలిసిస్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుందన్నమాట. ఎనీవే, మన కంటెంట్ కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుందన్నమాట. ఎనీవే, thank you, జై హింద్.